Srinagar లో లోకల్ ఆటో పర్సన్ ఇరవై రూపాయలు పర్ పర్సన్ తీసుకుని ఇలా ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ దగ్గర మమ్మల్ని డ్రాప్ చేసేసాడు అనమాట. ఈ ప్లేస్ ఎక్కడో కూడా తెలీదు, బట్ ఇక్కడ మొత్తం అయితే లైక్ కాశ్మీరీ స్టైల్లో బట్టలు, లైక్ స్వెటర్స్ అండ్ అలాగే వాళ్ళ క్లోతింగ్ అండ్ ఎలా ఉంటుంది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ చూడడానికి అయితే వెళ్ళడం జరిగిందనమాట. వర్షం పడిన రోజు లైక్ మొత్తం దాల్ లేక్ అంతా ఎంత బ్యూటిఫుల్గా ఎంత ప్లెజెంట్గా ఉందంటే నేను మాటల్లో చెప్పలేను. మేమైతే ఘాట్ నెంబర్ వన్ దగ్గర వెయిట్ చేస్తున్నాం, ఎందుకు అంటే దీనికోసం.
Per head hundred. Wow.
అలా చైర్స్లో ఒక మంచి పొజిషన్ చూసుకుని సెటిల్ అయిపోయి టాప్ వ్యూ నుంచి వ్యూస్ అన్నీ చూస్తూ లోపల నుంచి we are so happy and excited. Like ఇక్కడంతా కూడా మ్యూజిక్ ప్లే అవుతుంది, అందుకే రియల్గా అక్కడ మేము ఏం ఫీల్ అయ్యామో అది పెట్టలేకపోతున్నాను. మంచిగా అనిపించింది. కానీ వన్ డ్రాబ్యాక్ ఏంటంటే ఇనిషియల్లీ మీరు బస్ ఎక్కినప్పుడు కొన్ని వైర్లు అవి అడ్డొస్తూ ఉంటాయి. సో నుంచునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, అది కొంచెం వరకు మాత్రమే.
నా హైట్ ప్రాబ్లం లేదు.
అది సంగతి. పెట్రోల్ బంక్కి తీసుకెళ్లారు. సో మేము అక్కడుండే టాప్ని for the first time touch చేయడానికి అయితే ట్రై చేస్తున్నాం, because మనం టాప్ నుంచి వ్యూ చూడడం బాగుంటుంది. అండ్ అలాగే మేము కొంచెం ఎర్లీగా బస్ ఎక్కేసాం అనమాట. సో ఆ యూటర్న్ తీసుకెళ్ళి ఇక్కడికి వెళ్ళి రైడ్ స్టార్ట్ అవుతుంది. Military person is saying hi. And like మంచి పీపుల్ ఉంటే కనుక, ఒక మంచి గ్రూప్తో ఉంటే ఆ మ్యూజిక్కి you all can thoroughly enjoy అనమాట. సో ఆ లోకల్లో ఉండే ప్లేసెస్, చెట్లు, వాళ్ళ ఇల్లులు అన్నీ కూడా ఇక్కడికి వెళ్ళి కనిపిస్తూ ఉంటాయి. ఆ టూరిజం డెవలప్మెంట్ ఆఫీస్ అనమాట అది. మొఘల్ గార్డెన్స్, జమ్మూకి వెళ్ళాలంటే హజరత్ బల్, లాల్ చౌక్, ఇవన్నీ లైక్ ఏ డైరెక్షన్లో వెళ్ళాలి అనే బోర్డ్స్ కూడా మనకి ప్రతి చోట క్లియర్గా ఉంటాయి. చూసారుగా ఆ ఫ్లైఓవర్ నుంచి కిందకి ఎట్లా వంగున్నారో. This is something related to the cricket. So మంచిగా అనిపించింది చూడగానే, చాలా హ్యూజ్గా కూడా ఉంది. సో టికెట్కి మనం క్యాష్ ఇవ్వడం అయితే జరిగింది. క్యాష్ క్యారీ చేయండి. పర్ పర్సన్ హండ్రెడ్ రూపీస్, మేము ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాం, త్రీ పీపుల్ ఉన్నాం కాబట్టి we got two hundred rupees back అనమాట. కొన్నిసార్లు టికెట్ రిసిప్ట్ ఇస్తారు, కొన్నిసార్లు ఇవ్వరు, బట్ it's okay, గుర్తుపెట్టుకుంటారు. బట్ సేఫ్టీకి మీరు తీసుకుంటే ఇంకా బెటర్. సో ఇక్కడికి వెళ్ళి జర్నీ స్టార్ట్ అనుకోండి. యూజువల్లీ ఇది ఘాట్ నెంబర్ వన్ అనమాట. సో ఇక్కడికి వెళ్ళి దాల్ లేక్ వ్యూస్ అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. Both the sides shopping, market, హడావిడి, జనాలు అంతా ఉంటుంది. ఇక్కడ అంతా ఒక సైడ్ ఫుడ్, ఇంకో సైడ్ అంతా లైక్ మనకి లైక్ వుడెన్వి కానీ డ్రై ఫ్రూట్స్ కానీ అవన్నీ ఉంటాయి అన్నమాట. So Dal lake ghat number one దగ్గరికి వెళ్ళి స్టార్ట్ అవుతుంది. మీరు మధ్యలో చేయి పెట్టేస్తే వాళ్ళు బస్ అయితే ఆపేయడం జరుగుతుంది. బట్ టైమింగ్స్కి అయితే క్లియర్గా మీరు ఫైవ్ ఓ క్లాక్ నుంచి వచ్చి వెయిట్ చేస్తే వస్తాయి, కొన్నిసార్లు ఫైవ్ థర్టీ, బట్ సిక్స్కి వచ్చేయండి. సిక్స్ నుంచి అయితే ఘాట్ నెంబర్ వన్ దగ్గర బస్ ఎక్కేయచ్చు, లేదంటే ఇన్ బిట్వీన్ కూడా మీరు ఎక్కొచ్చు అనమాట. ఫ్రమ్ ఎనీ ఘాట్ దగ్గర వెయిట్ చేసి చేయి ఇట్లా వేవ్ చేస్తే వాళ్ళు ఆపేస్తారు బస్సు. సో ఈ జర్నీ హండ్రెడ్ రూపీస్కి డ్యూరేషన్ వచ్చేసి వన్ అవర్ థర్టీ మినిట్స్ ఉండబోతుంది. దాల్ లేక్ దగ్గరికి వెళ్ళి మనం నిశాంత్ గార్డెన్ దాకా వెళ్ళి ఇన్ రిటర్న్ మళ్ళీ నిశాంత్ గార్డెన్ నుంచి దాల్ లేక్ దగ్గర మీరు ఇంకెక్కడ దిగాలనుకుంటే వాళ్ళకి చెప్తే అక్కడ ఆపేస్తారనమాట. సో ఇది బట్ టాప్ వ్యూ నుంచి వ్యూస్ అన్ని చూడడం was like the best experience. చాలా యూనిక్గా ఉంటుంది. అండ్ అప్పర్ డెక్లో ఉండే ప్యాసింజర్స్ అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. కింద కూడా ఉంటుంది సీటింగ్, లైక్ మీకు పైన ప్లేస్ లేదనుకుంటే బస్సులో నార్మల్గా మనం ఎలా ట్రావెల్ చేస్తాం అలా కూడా వెళ్ళొచ్చు. లేదు అనుకుంటే మీరు బస్ పైకి ఎక్కేసి కూడా చూడొచ్చు, చెట్లు పక్క నుంచి వెళ్తున్నట్టు. అండ్ ఆ గ్రీన్ కలర్లో కనిపించేవన్నీ అవి ఘాట్స్ అన్నమాట. చాలా ఘాట్సే ఉన్నాయి, చాలా హ్యూజ్ లేక్. అండ్ ఆ లేక్ మొత్తం కూడా అద్భుతమైన కలర్ఫుల్ షికారా రైడ్స్తో అద్భుతంగా కనిపించింది. నేను వెళ్ళొచ్చిన తర్వాత ఇంకొక విషయం తెలుసుకుంది ఏంటి అని అంటే, recently Uber is started shikara rides కూడా. మీరు డైరెక్ట్ బార్గెన్ చేసుకోకుండా లైక్ ఊబర్లో మనం క్యాబ్ ఎట్లా బుక్ చేసుకుంటాం అలా షికారా రైడ్ కూడా బుక్ చేసుకోవచ్చంట. ఇది రీసెంట్లీ తెలిసిన ఒక విషయము. సో అదేమైనా అవైలబిలిటీ ఉంటే మీరు అది కూడా ట్రై చేయండి. అండ్ టాప్ వ్యూ నుంచి లైక్ వ్యూస్ అన్నీ ఆస్వాదించడం along with the music is like the best and the best one need to experience. చాలామందికి ఈ ఇన్ఫో తెలియక ఇలాంటిది ఒకటి ఉంటుంది అని అర్థం కాక ట్రై చేయరు. Srinagar లో దాల్ లేక్లో షికారా రైడ్ మాత్రమే ఫినిష్ చేసుకుని వచ్చేస్తారు. బట్ హండ్రెడ్ రూపీస్కి లైఫ్ టైం గుర్తుండిపోయే ఒక మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది అంటే definitely you need to try. నేను వన్ వీక్ Srinagar లో ఉన్నాను, ఏం చేశానో తెలియదు కానీ ప్రతిరోజు సాయంత్రం దాల్ లేక్ దగ్గరికి వెళ్ళడం, షికారా రైడ్. మాకు ఆల్రెడీ ప్రైజెస్ తెలిసిపోయినాయి, బార్గెన్ చేస్తాం. పర్ పర్సన్ హండ్రెడ్కి లైక్ మేము త్రీ ఒక షికారా బోట్ ఎక్కేస్తాం, మూడు వందలకి మంచి రైడ్ అయితే చేయడం జరుగుతుంది. సో ఈ బస్సుని రోజు చూస్తున్నాం కాబట్టి సరే ఒక రోజు ఎక్కుదాం అని చెప్పేసి మేము అట్లా లైక్ ఫైవ్ నుంచి వెయిట్ చేసాం. కానీ ఆ రోజు ఫైవ్ ఫార్టీకి బస్సు వచ్చింది. ఫార్టీ మినిట్స్ లైక్ అక్కడ ఫ్రూట్ షాప్ భయ్యా దగ్గర ముచ్చట్లు పెట్టుకుని చాలా మాట్లాడుతూ, అండ్ అక్కడ లైక్ మిలిటరీ పర్సన్స్ ఎవరైతే ఉంటారో లైక్ ఆర్మీ పీపుల్, తెలుగు వాళ్ళు కూడా కొంతమంది ఉంటారనమాట. అలా కొంతమంది పరిచయం అయితే వాళ్ళ స్టోరీస్ వినడం ఇవైతే జరిగాయి అనమాట. అండ్ లైక్ కొన్నిసార్లు మనం హడావిడిగా వెళ్ళి ఏదో ప్లేస్ని చూసుకుని వచ్చేసి వెళ్ళామంటే వెళ్ళాము, చూసామంటే చూసాము అన్నట్టు కాకుండా కొంచెం టైం ఇచ్చి అక్కడ థింగ్స్ని స్లో ఫేజ్లో లైక్ మనం చూస్తూ ఉంటే మనకి ఇంకా ఇంకా బాగా నచ్చుద్ది. ఈ ప్లేస్ నాకు ఎంత అలవాటు అయిపోయిందంటే జస్ట్ ఇమాజిన్ వన్ వీక్ అదే ప్లేస్లో ఉండి సేమ్ రొటీన్, సాయంత్రం అవుతే మార్కెట్లో అన్నీ కొనడం, తినడం, తిరగడం, లైక్ రైడ్కి వెళ్ళడం, సన్సెట్ చూడడం, ఇదే రొటీన్ అయితే వన్ వీక్ ఇదే చేశాను. మీరు నమ్ముతారా? అండ్ ఆ వైబ్ ఎంత కనెక్టింగ్ అయిపోయిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఈ జర్నీ అయితే ఖచ్చితంగా మీరు ట్రై చేయండి మర్చిపోకుండా, you love it. And ఇక్కడ పోస్ట్ ఆఫీస్ చూసారు కదా, అది పోస్ట్ ఆఫీస్. అండ్ ఇవి ఘాట్స్. ఇక్కడే మనం మాట్లాడుకుని రైడ్కి వెళ్ళడానికి అయితే ఉంటుంది. చాలా చాలా ఘాట్స్ ఉంటాయి, చాలా హ్యూజ్ లేక్, వ్యూస్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి, ఒకటే అని అనుకోకండి. లైక్ మౌంటైన్ వ్యూ, లేదంటే కొన్ని flower views and fruits vegetable markets, లైక్ షాపింగ్ కూడా ఉంటుంది వాటర్లోనే. అండ్ వ్యూస్ కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటాయి. సో మీరు ఈ బస్ ఎక్కితే అడ్వాంటేజ్ ఏంటంటే, నాకేమనిపించింది ఎక్కిన తర్వాత అంటే, Srinagar double decker bus hundred rupees experience అవుతే మీకు ఎక్కడెక్కడ ఏమేం వ్యూస్ ఉన్నాయి, మీకు ఏది నచ్చుతుంది, అండ్ ఎక్కడెక్కడ ఎలాంటి షాపింగ్ ఐటమ్స్ అమ్ముతారు, ఎక్కడ కొనుక్కోవచ్చు, మీరు ఎక్కడ దిగొచ్చు, లేక్ ఎంతవరకు ఉంది, ఎక్కడ దాకా నడవచ్చు, అసలు వెళ్ళొచ్చా లేదా, ఇవన్నీ ఒక ప్రాపర్ ఐడియా అయితే వస్తుంది. So just enjoy the vibe.
Bye. Makkai Pani Char Chinar ghat number twenty three.
One way of our ride is completed. అంటే నిషాద్ గార్డెన్కి వచ్చేసాం. ఇది మొఘల్ గార్డెన్స్లో నిషాంత్ గార్డెన్. లైక్ చాలా మొఘల్ గార్డెన్స్ ఉంటాయి మౌంటైన్ వ్యూతో. లైక్ పెద్ద పెద్ద డిఫరెంట్ యూనిక్ ఫ్లవర్స్ ఉంటాయి. Ticket twenty thirty ten rupees అట్లా ఉంటాయి అన్నమాట ఒక్కొక్క గార్డెన్కి ఒక్కొక్కటి టికెట్ కౌంటర్. సో ఇక్కడికి వెళ్ళి సన్సెట్ వ్యూ కూడా చాలా బాగుంటుంది. మీరు తర్వాత కూడా అన్ని gardens and sightseeing places చూసేటప్పుడు ఇది కూడా మీ లిస్ట్లో పెట్టుకోవచ్చు.
Apples, red apple Kamala. Oh yes yes, I have seen apple trees, apple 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 apple.
మేము వెళ్ళిన సీజన్‌లో యాపిల్స్ సీజన్ కాదనమాట. కొంచెమే కనిపించాయి. బట్ జమ్మూ అండ్ కాశ్మీర్ వెళ్తున్నాము అంటే నిజమైన యాపిల్ ట్రీ ఎలా ఉంటుంది, ఫ్రూట్స్ చూడాలని అందరికీ ఎక్సైట్‌మెంట్ ఉంటది కదా! మేమైతే ఫుల్ ఎక్సైటెడ్ అయ్యాం. And look at the view, ఆ లాంగ్ ట్రీస్, ఒక సైడ్ అంతా ఫ్రెష్ గాలి అండ్ ఇంకో సైడ్ లేక్, మ్యూజిక్, టాప్ లెవెల్‌లోకెళ్ళి చూడడం. అబ్బబ్బబ్బబ్బా! ఎంత బాగుందో. అండ్ ప్రతి ఒక్కరు కూడా అందరికీ కాల్ చేసుకుని ఆ వ్యూస్ అన్నిటిని చూపిస్తున్నారు. చాలా మందికి ఒక డౌట్ ఏముంటుంది అంటే, is it safe to travel? ఇండియాలో ఏ స్టేట్కి వెళ్ళినా ఇంత ఆలోచించరు, కానీ జమ్మూ అండ్ కాశ్మీర్కి వెళ్ళేటప్పుడు చాలా ఆలోచిస్తుంటారు. You can come here, చాలా ఈజీ. చిన్న గ్రౌండ్ వర్క్ చేసుకుంటే హ్యాపీగా సేఫ్గా ట్రావెల్ చేయొచ్చు. ఫుల్ ఆన్ ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది మీకు.
మన బస్సులో దిగారా? ఏ అదేదో జిమ్ బ్యాగ్ భలే ఉంది, తీసుకుంటా నేను అది. చూడు, ఇంకా రికార్డ్ చేసే అవసరం లేదు. ఇదేంటి? ఇదే మన ఇల్లు, మా ఇల్లు గాయస్, మా ఇల్లు గాయస్ ఇది. ఆ, ఈ ఆకు బ్యాగ్ ఎలాగైనా కొనుక్కోవాలి. రోజు అందరిని అడిగి అడిగి కలిసిపోతుంది.
అది పైన బస్సులో నుంచి వెళ్ళేటప్పుడు మేము ఎక్కడెక్కడ ఏమేమి కొనుక్కోవాలి అని చెప్పేసి మార్కెట్ అంతా అలా స్కాన్ చేసేస్తున్నాం అనమాట. It was really unique experience. Srinagar లో మీరు DoubleDeckerBus experience ఖచ్చితంగా అవ్వాల్సిందే. I hope ఈ వీడియో మీకు చాలా యూజ్ అయిందని నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు నా ఇన్ఫో నచ్చితే, నా వీడియో నచ్చితే let me know in the comment section. ఒక మంచి వైబ్ అనిపిస్తూ ఉంటుంది. And night time like Dal lake లో హౌస్ బోట్స్ వ్యూస్ ఉన్నాయి, ఎంత బాగా అనిపిస్తున్నాయి కదా. Srinagar has my heart. నేను ఆల్రెడీ ఈ ప్లేస్కి ఫిదా అయిపోయినా. వింటర్లో అయితే ఇది ఇంకా వండర్ల్యాండ్ లా ఉంటుంది. సో మీరు మంచి ట్రిప్ ప్లాన్ చేసుకున్నప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్కి ఇక్కడ ఈ ప్లేస్లో ఈ వైబ్ని మాత్రం అస్సలు మిస్ చేయకండి. Thank you so much for watching this video.
వంద రూపాయలకి ఈ రైడ్ వర్త్
వర్త్. మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
ఓకే, వంద రూపాయలకి రైడ్ వర్త్ వర్మ వర్త్.